Hello friends, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యే ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చానండి. సో ఏపీలో ఉన్న ప్రజలకైతే ఇప్పుడు జూలై మంత్ వచ్చే కరెంట్ బిల్ పైన మంచి శుభవార్త అయితే రావడం జరిగింది. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో నేను షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి subscribe చేయండి. సో that ఇలాంటి ఎలాంటి ఇన్ఫర్మేషన్స్ ఉన్నా కూడా నేను మీకు షేర్ చేస్తూ ఉంటాను. సో మీకు ఎంతో కొంత హెల్ప్ఫుల్ అవుతుంది కాబట్టి ప్లీజ్ అండి, లైక్ చేయడం అయితే మర్చిపోకండి. సో ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పుడు మనకు ఏపీలో కొత్త గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఏదైతే కరెంట్ బిల్స్ వస్తున్నాయో సో దానిపైన మంచి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి ఇది చాలా మందికి అయితే. Because ప్రతి ఒక్క ఫ్యామిలీలో ఇప్పుడు చూసుకున్నట్లయితే కరెంట్ బిల్ వల్ల చాలా మంది అయితే ఇబ్బంది పడుతున్నారు. అండ్ అలాగే చాలా బర్డన్ కూడా అయిపోతుంది. సో ఛార్జెస్ చూసుకున్నట్లయితే మనకు మంత్లీ మంత్లీ దేనికో ఒక దానికి ఇంక్రీజ్ చేస్తూనే వస్తున్నారు. సో ఫిక్స్డ్ ఛార్జెస్ అని, ఎలక్ట్రిసిటీ డ్యూటీ ఛార్జెస్ అని, కస్టమర్ ఛార్జెస్ అని, ఇలా ఎక్స్ట్రా ఛార్జెస్ అయితే చాలా వరకు అయితే తీసుకుంటున్నారు. సో దానితో పాటు మనకి నార్మల్ కరెంట్ బిల్ కూడా చాలా వరకు ఎక్కువ వస్తుందండి. సో ఇవన్నీ ఛార్జెస్ కూడా ఎక్కువ అవ్వడం వలన మనకు అందరికీ నార్మల్ పీపుల్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళందరికీ అయితే బర్డన్ అయితే అవుతుంది. సో దీనిపైన ఇప్పుడు మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మంచి గుడ్ న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఏవైతే ఛార్జెస్ అయితే ఉన్నాయి కదా, ఎక్స్ట్రా ఛార్జెస్ అని, ఫిక్స్డ్ ఛార్జెస్ లేకపోతే కస్టమర్ ఛార్జెస్ అని, అన్ని ఛార్జెస్ ఏవైతే ఉన్నాయో సో అవన్నీ మ్యాక్సిమం రెడ్యూస్ చేయడానికైతే ట్రై చేస్తున్నారండి. సో జూలై మంత్ నుంచి ఏవైతే బిల్స్ వస్తాయో సో మ్యాక్సిమం ఎక్స్ట్రా ఛార్జెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ తగ్గించే దిశగా అయితే ఫోకస్ చేస్తున్నారు. అండ్ అంతేకాకుండా ఈ ఎక్స్ట్రా ఛార్జెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనకు జీరో చేసే దిశగా కూడా వాళ్ళు ఫోకస్ చేస్తున్నారండి. సో ఇదొకింత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. Because current bill అనేది మనకు చాలా వరకు బర్డన్ అయిపోతున్న వాళ్ళకైతే ఇదొకింత కొంచెం యూస్ఫుల్ అయితే అవుతుంది. మనకు అట్లీస్ట్ ఎక్స్ట్రా ఛార్జెస్ అన్నీ మనకు తగ్గించడం వలన లేకపోతే తీసేయడం వలన మనకు కరెంట్ బిల్ అనేది చాలా వరకు ఆదా అవుతుంది. కాబట్టి ఇదొకింత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి ప్రతి ఒక్క పీపుల్స్కి కానివ్వండి. సో ఏపీలో అయితే మనకు కరెంట్ బిల్ గురించి మంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఇది మనకు జూలై మంత్లో నుంచి అమలు చేస్తామని చెప్పడం అయితే జరిగింది. సో let's see అండి, మనకు జూలై నుంచి ఎంత కరెంట్ బిల్ వస్తుంది, సో ఏ ఛార్జెస్ తగ్గిస్తారనే దానిపైన అఫీషియల్ ఇన్ఫర్మేషన్ రాగానే నేను ఇంకొక మంచి వీడియో అయితే పోస్ట్ చేస్తాను. బట్ ఇది ఒక ఇంత మంచి ఇన్ఫర్మేషన్, మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి నార్మల్ పీపుల్కి అయితే. So hope you understand. Thank you for watching. And next వీడియోలో మంచి అప్డేట్తో కలుస్తానండి. ఎలాంటి అప్డేట్స్ కోసం కానివ్వండి, ఎలాంటి గవర్నమెంట్ స్కీమ్స్ ఇన్ఫర్మేషన్ కోసం కానివ్వండి, నా ఛానల్ని అయితే లైక్ చేసి subscribe చేసుకోండి ఫ్రెండ్స్. సో that మీకు అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. లైక్ చేయడం అయితే మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. So hope you understand. Thank you for watching. Last and ఫైనల్గా please do like and subscribe to my channel. Bye అండి.